పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు ఓటు రాజకీయాల కోసం మీరు మొత్తం ఈరోజు అపీజ్మెంట్ పాలసీ బుజ్జగించేట విధానాలు మీరు ఒక చెప్తున్నారు అసరుద్దీన్ డైరెక్షన్స్తో మన రేవంత్ రెడ్డి గారు గా మారి అజారుద్దీన్ ముఖ్య మంత్రిగా ప్రకటించి ఇంకా ఎంతమంది బదరుద్దీన్లు అక్బరుద్దీన్లు ఇవంట వెయిట్ చేస్తున్నారు కోసం మొత్తం ప్రభుత్వాన్ని ఈరోజు కేవలం ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ మీద నడుస్తున్నటువంటి ఒక రేవంత్ద్దీన్ సర్కార్ ఇది ఈ యొక్క రేవంత్ దీన్ సర్కార్ జూబ్లీ హిల్స్లో వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎంత పడ్డదంటే భారతదేశాన్ని అంటే పాకిస్తాన్ కిక్ చేసిందంట పాకిస్తాన్ కిక్ చేసినటువంటి ఒక మాటలు మాట్లాడతారండి ఈ రేవంత్ రెడ్డి గారు కనీసము సింధూర్లో ఎంతమంది సైనికులు ఏ విధంగా ఒక ప్రదర్శన చేశారు అది మర్చిపోయారా పాకిస్తాన్ ఏ విధంగా తోక ముడుచుకొని ఈరోజు నువ్వు మాట్లాడకుండా ఉండేది మర్చిపోయారా పహల్గాంలో చనిపోయినటువంటి ఒక ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళ కుటుంబాలకి ఆ రోజు నరేంద్ర మోదీ గారు ఒక ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా వారందరినీ ఓదార్చినటువంటి ఒక సంఘటన చూస్తే ఈరోజు మన దేశాన్ని అవమానపరిచేటటువంటి మాటలు మాట్లాడుతున్నారు రేవంతుద్ది రేవతుద్దీన్ గారు ఇంత ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఉండకూడదు అక్బర్ రోజుని ఇన్ఫ్లుయెన్స్ ఏమైతుండదు లా అండ్ ఆర్డర్ మొత్తం కొలాబ్స్ అయిపోయింది మంత్రులంతా కూడా కమిషన్లకు ఎగబడ్డారు తుపాకీలు తీసుకొని యజమానులను బెదిరిస్తున్నారు ఇండస్ట్రీస్ని ఈ రకమైన ప్రభుత్వం మీది ఈరోజు మీరు ఈరోజు జూబ్లీతో మాట్లాడుతూ ఉన్నారు మా కార్పెట్ బాంబింగ్ నుంచి మాట్లాడుతున్నారు కార్పెట్ బాంబింగ్ కాదు మీకు మీ ఏ బాంబింగ్ అయినా చేస్తాం ప్రజలు ఒక బలంతో బాంబింగ్ అంటే బాంబులే పేర్చడం కాదు ప్రజలు ఒక సపోర్ట్తో ప్రజలకు ఆటంబ బాంబులుగా మారి మిమ్మల్ని దింపుతారు గద్దె దింపుతారు ప్రజలందరూ కూడా బాంబుగా తయారవుతారు మీరు మాట్లాడే మాటలు మీరు చేసే పనులు అన్నీ కూడా కాబట్టి ఖబర్దార్ మీరు మా ఒక ఏదైతే విషయాల్లో మాట్లాడే దేశం విషయంలో మా మాట్లాడితే ఊరుకునేది లేదు మా విషయంలో మాట్లాడే విమర్శించండి కానీ దేశాన్ని విమర్శించడం దేశ సైనికులను అవమానపరచడం ఇది ఎక్కడ సంస్కారం కాంగ్రెస్ పార్టీ తెలియదు మీ అందరికీ పాకిస్తాన్ మీద ప్రేమ ఉందని కానీ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో పాకిస్తాను భారతదేశాన్ని కొట్టింది తన్నంది అని చెప్పేసి అంటారా దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది కా భారత జనతా ఖండిస్తే కాదు జిల్లా యూనిట్లు అందరూ కూడా మేము చెప్తా ఇవ్వాలా ఎక్కడ పడితే అక్కడ మీరు ప్రదర్శన చేయాలి ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా రేవంత్ దీన్ని చేసిన కామెంట్ల మీద చేయాలి కాబట్టి ఈరోజు ఓట్ల కోసం దేశాన్ని అవమానిపరిచేటటువంటి ఒక ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ప్రశ్నిస్తున్నారు తెలంగాణ ప్రశ్నిస్తుంది అందుకే ఈ ఛార్జ్ షీటు ఇప్పుడు ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది